వాసవి కన్యకా పరమేశ్వరి ఆల్ ఆర్ట్స్ డెవలప్మెంట్ సొసైటీ మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆల్ ఆర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం ప్రథమందీశ్వర స్వామి దేవస్థానం నందు టాలెంట్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తి గీతాలు, భజన, కోలాటం, పాటలు పాడడం, నాట్యము, నాటకాలు వేయడం, యోగా, డ్రాయింగ్, వేషధారణ మొదలైన వాటిలో మంచి ప్రదర్శన కనబరిచిన వారికి టాలెంట్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సర్టిఫికెట్లను అందజేస్తున్నట్లు నిర్వాహకురాలు అపర్ణ దీపిక తెలిపారు. విష్ణు సహస్రనామావళి, లలిత సహస్రనామావళి సామూహికంగా పారాయణం చేశారు. దుర్గాశక్తి పురస్కారం, వాసవి శక్తి పురస్కారం, పాఠ్యాచార పురస్కారం, కళా ప్రభువుల పురస్కారం, శారద సేవ పురస్కారం వంటి వివిధ సేవా రంగాలలో సేవలందించిన వారికి సత్కరించారు.
అందరికీ నమస్కారం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆల్ ఆర్ట్స్ డెవలప్మెంట్ సొసైటీ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆల్ ఆర్ట్స్ సొసైటీ సమిష్టి ఆధ్వర్యంలో టాలెంట్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా నందాల నంద్యాలలో శ్రీ ప్రమద నందీశ్వర స్వామి దేవస్థానంలో ఇంతమంది మహిళామూర్తులు, పురుషులు, పిల్లలు అందరి మధ్యలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము, వివిధ భజన బృందాల వాళ్ళు వచ్చారు. అలాగే కోలాటం గాని, నాట్యం గాని, మన శాస్త్రీయ నృత్యాలు గాని, అలాగే మనకు సంబంధించి ఈ రోజు విష్ణు సహస్రనామావళి, లలితా సహస్రనామావళి, హనుమాన్ చాలీసా, భగవద్గీత ఇలాంటి ధార్మికానికి సంబంధించిన అన్ని పారాయణాలు ఇక్కడ జరుగుతాయి.